విశాఖపట్నంలో సుబ్బారావు గారు ఒక మెరైన్ ఇంజనీర్ ఉన్నాడు ఆయన సముద్రంలో ఎనిమిది ఎనిమిది నెలలు ఓడలో వెళ్ళిపోతాడు ఆయనకు ఒక కొడుకు ఒక కూతురు నేను ఒకసారి విశాఖపట్నంలో ఉపన్యాసాలు చెప్పడానికి వెళ్ళి ఏదో పెద్దగా ఎక్కడ చూసినా అందరూ టీవీలు చూస్తున్నారు డ్రైవర్ని అడిగాను ఏమిటే అందరు అలా టీవీలు చూస్తున్నారో షాపుల ముందు నిలబడని ఏదో చాలా ముఖ్యమైన క్రికెట్ మ్యాచ్ అవుతోందండి అన్నాడు నేను వాళ్ళ ఇంట్లో బస చేశాను నేను ఆ ఇంటికి అబ్బాయిని పిలిచాను ఏమైనా పిల్లవాడివి కదా నీకు తెలుస్తుంది ఏ ఎవరెవరు ఆడుతున్నారా క్రికెట్ అని అడిగాను అతను అన్నాడు నాకు తెలియదు అండి అన్నాడు ఎందుకు తెలియదు అని అడిగాను നീ നെ ചൂടേണ്ട വി അന്നാട് എന്തുകൊക്കെ ചൂടോ അടി అంటే పూర్వం చూసేవాడిని అండి మా నాన్నగారు సముద్రంలో ఎనిమిది నెలల పాటు కష్టపడి ప్రయాణం చేస్తారు మా నాన్నగారు వెళ్ళినప్పుడు కాయగూరలు పళ్ళు అన్నీ కూడా పెద్ద బాక్స్లో పెట్టి పెడతాయి షిప్లో అకస్మాత్తుగా షిప్లో ఎవరైనా చచ్చిపోతే అదే బాక్స్లో మళ్ళీ పడుకో పెడతారు ఆ శవంతో పాటే ఉన్న కూరల్ని కడిగి వండుతారు మా నాన్నగారు కోసమని ఆ కూరలు తింటారు కావలసినట్టు వండి పెట్టేవాడు ఉండడండి మా నాన్నగారికి కడుపులో తిప్పితే వైద్యుడు ఉండడు సముద్రంలో నీళ్లే తీసుకుని ఆ ఉప్పు నీళ్లు తాగుతారు తాగితే కడుపులో తిప్పి వాంతులు అవుతాయి అలాగే కడుపు శుభ్రం చేసుకుంటారు ఇంటికి దూరంగా ఎప్పుడో శాటిలైట్ ఫోన్ దొరికితే ఓడలో వెడుతూ సముద్ర మధ్యలోంచి మాట్లాడుతుంటారు మా నాన్నగారు ఇంత త్యాగం చేసి డబ్బు సంపాదిస్తున్నది మాకోసం ఆ అటువంటి మా నాన్నగారు నన్ను ఒకటి అడిగారు రే నువ్వు ఐఐటీలో చదువుతుండగా నాకు చూడాలనుందరా అని అడిగారు అంత కష్టపడిన మా నాన్నగారు సంతోషించేటట్టు నేను ఐఐటీలో సీట్ రావాలని ఆ సీట్ వచ్చే వరకు చూడ టీవీ చూడనని శపథం చేశానండి అందుకు టీవీ చూడనన్నాడు